హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు జియాలజిస్ట్. ఈరోజు నేను గుర్రంపోడు మండలం ముల్కలపల్లి అనే గ్రామంలో ఉపాధి హామీ పని ప్రదేశంలో ఒక గ్రనైట్ రాక్ ఎక్స్పోజ్ అయింది. ఇదంతా ఫెల్స్పార్ రాక్. ఫెల్స్పార్ అంటే మాంసకృతిలో ఉంటుంది. మనం మాంసం ఉంటుంది కదా, వాళ్ళు మొత్తం పింక్ కలర్, ఇదంతా పింక్ గ్రానైట్. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ ఫెల్స్పార్ ఉంటుంది. ఇదంతా ఒక లీనియమెంట్, ఈ నుంచి ఇక్కడ అంతా లీనియమెంట్ అక్కడ వరకు ఉంది. ఈజియస్ లేబర్స్ ఇదంతా. అంటే ఈ లైన్ అంతా ఉన్నది, మళ్ళీ ఇటు సైడ్ లేదు, టువర్డ్స్ పైకి లేదు, కానీ ఇక్కడ ఉన్నది. సో ఇలాంటి.